అందరికీ నమస్కారం. మొదటిగా స్వర్ణోదయ ప్రేక్షకులకు ఆ, అందరికీ నమస్కారం. ఇ- ఇవాళ రజతోత్సవ సభకు ఇక్కడ జరిగే ఏర్పాట్లన్నీ సందర్శించడానికి నేను సారిక ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మహిళా విభాగం తరఫున IT మరియు బిజినెస్ వింగ్ని రిప్రజెంట్ చేస్తూ నేను గత కొన్ని సంవత్సరాల నుంచి పార్టీలో చాలా ఆ, కష్టపడుతూ పనిచేస్తున్నాను. First thing, twenty five years silver jubilee అంటే చాలా సంతోషం. ఎందుకంటే మనము ఎప్పుడైనా silver jubilee, golden jubilee, diamond jubilee గురించి వింటుంటాం. ఇప్పుడు మన పార్టీ, మన సొంత పార్టీ, మన రాష్ట్రం, మన రాష్ట్రం కోసం మనం పార్టీ పెట్టుకొని రాష్ట్రాన్ని స్థా- స్థాపించుకొని కేసీఆర్ గారు మంచిగా పదేళ్ళు సుభిక్షంగా పాలన చేశారు. టిఆర్ఎస్ పార్టీ పాలనలో వారి వారి సీఎంగా ఉన్న నేతృత్వంలో నిత్య కళ్యాణ పచ్చతోరణలాగా ప్రతిరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచుతూ, రైతు బంధు చెక్కులు పంచుతూ, బియ్యము, మళ్ళీ ఉద్యోగాలు, IT రంగము, ఇలా నాలుగు చక్రాల మీద నడిచింది. కానీ ఇప్పుడు మన దురదృష్టం, ప్రజలు గొర్రె ఎప్పుడు కసాయివాణ్ణి నమ్మినట్టు కాంగ్రెస్ పార్టీ చెప్పిన కళ్ళబుల్లి కబుర్లు వింటూ వాళ్ళు చెప్పిన పథకాలని ఎక్కువగా, అంటే ఒకటికి రెండు, రెండుకు నాలుగు అని గారడీ చేసిన విధంగా వాళ్ళు చెప్పిన గారడి మాటలకు బోల్తా పడి కేసీఆర్ గారిని కోల్పోయినందుకు తీవ్రంగా చింతిస్తున్నారు. ఇప్పుడు వచ్చే సర్పంచ్ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీకి మద్దతుగా ఉంటామని ఆ, పలు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో వినడం జరిగింది. That is a very good sign. It is not just a sign, but it is the fact. ఎందుకంటే చేదుకి తీపికి తేడా తెలిసింది. కష్టానికి ఆ, ప్రతిఫలం అందాలి అంటే బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు ఉండాలి. బీఆర్ఎస్ పార్టీ రూలింగ్లో ఉన్నందుకే ఇన్నేళ్ళు మనం చల్లని నీడలో, కేసీఆర్ గారి నీడల్లో బ్రతికామని పేద కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాలు, ఉద్యోగస్తులు, పిల్లలు, చదువుకునే విద్యార్థులు మరియు కేసీఆర్ కిట్ అంది బాలింతల తల్లులు కూడా చాలా సంతోషించారు. అంటే ఒక ఇంట్లో పెళ్ళి, ఒక ఇంట్లో పురుడు పోసుకోవడం, ఒక ఇంట్లో వృద్ధాప్య పెన్షన్, మరో ఇంట్లో ఆ, వృ- ఆ, వృద్ధులకు మరియు వికలాంగులకు కూడా పెన్షన్లు అందించిన ఏకైక ప్రభుత్వం ఏది అంటే బీఆర్ఎస్ పార్టీ, ఆ, కేసీఆర్ గారి ప్రభుత్వమే అని నేను చాలా గర్వంగా చెప్తున్నాను. కానీ ఇప్పుడు రజతోత్సవ సభ గురించి విమర్శిస్తున్నారు రూలింగ్ పార్టీ వాళ్ళు. ఇంట్లో మనం పెట్టుకునే పేరు ఒకటి ఉంటుంది, బయట వ్యవహారిక పేరు కూడా ఉంటుంది ఏ వ్యక్తికైనా. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పెట్టి రెండున్నర సంవత్సరాలు అంటున్నారు, కానీ మేము ఉనికి చాటుకుంటూ వచ్చాము. కేంద్రంలో కూడా పెద్ద పేరు తెచ్చుకున్నాము. ఆ, విదేశాలు తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ సిటీ కోసం తరలి వచ్చారు. మా ఆ, టూరిజంని కూడా మేము డెవలప్ చేసుకున్నాము. అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది. వరంగల్ ఇప్పుడు వరంగల్ చలో వరంగల్లో ఇంత పెద్ద బహిరంగ సభ, రజతోత్సవ సభ వేడుకలు చాలా ఘనంగా జరుగుతాయి. It will be grand success అని మేము ఆశాజనకంగా ఉన్నాము. మరొకటి, ఎప్పటికైనా నిజమే గెలుస్తుంది. ఎప్పటికైనా నిజాయితీ వాళ్ళకే దేవుడు ఆశీ ఆశీస్సులు ఇస్తారు. అలాంటప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏడుపులు పెనబొప్పులు తప్ప ఆశీర్వచనాలు ఏ నోటి నుంచి పలకట్లేదు. ఎందుకు అంటే వారు చేసే కొన్ని పథకాల ద్వారా అప్పటికప్పుడు తీసుకున్న డ్రాస్టిక్ డిసిషన్స్ వల్ల ప్రజలు చాలా తీవ్ర బాధని ఎదుర్కొంటున్నారు. ఎప్పటికైనా ప్రభుత్వం మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ఉనికి పుచ్చుకొని మళ్ళీ పేదవాళ్లకు గుండె చప్పుడు అవుద్దని ఆశిస్తూ నేను మీ సారిక. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
తాగినాక కప్ప కూర్చున్నా అన్నావు అనుకో.